గ్రూప్ వన్లో ఇదే ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామ్స్లో అవకతవకలు జరిగినాయని చెప్పి కొన్ని వందల సార్లు రోడ్లు ఎక్కిండ్రు. మీకు తెలుసు, ఒక నిరుద్యోగ యువకుడు ఎగ్జామ్ రాసడానికి ఆరేళ్ళు పదేళ్ళు కూడా మొత్తం లైబ్రరీలలో కుర్చీలకు కుర్చీలకు తాళ్ళు కట్టుకొని అరటి పళ్ళు తిని ఎర్రటి ఎండలలో కూడా ఏసీలు లేకపోయినా చెమటలు కక్కుకుంటా కూడా చదువుకుంటారు. మీకు తెలుసు, తన జీవితాశయం చదువుకున్న విద్యార్థికి ఒక ఉద్యోగం సంపాదించుకొని పెళ్లి చేసుకొని ముసలి అమ్మా నాన్నకు అన్నం పెట్టాలనే సంకల్ప బలంతో చదువుకుంటాడు. ఐదేళ్ళుగా పదేళ్ళుగా కష్టపడి చదువుతున్న దాంట్లో ఒకటే హాల్లో ఒకటే ఎగ్జామ్ సెంటర్లో ఓ వంద మంది సెలెక్ట్ అయింది అనుకోండి, నీ నిర్వహణ ఎట్లున్నట్టు నీ నిర్వహణ ఎట్లున్నట్టు దీని కారకులు ఎవరు? రెండు, అనేక రకాల తప్పుల తడక వాళ్ళు చెప్పిండ్రు, మీరు పట్టించుకోలే. చివరి కోర్టే మొట్టకాయలు వేసి దీన్ని రద్దు చేయమని చెప్పే పరిస్థితి వచ్చిందంటే ఇక అర్థం చేసుకో. అంటే ప్రభు ఆడటం ఉంటే సరిపోదు, తొందరగా చేయాలనేటువంటి దాని ఆలోచన ఉంటే సరిపోదు, దానికి తగ్గట్టుగా వ్యవస్థలు కూడా మంచిగా ఉండాలి. ఇది విల్ఫుల్గా చేసిండ్రా లేకపోతే యాదృచ్ఛికంగా జరిగిపోయిందా, దీనికి తప్పకుండా సమాధానం చెప్పాల్సి అక్కడ ఉన్నది. దీన్ని దీంట్లో ఐదేళ్ళుగా పదేళ్ళుగా ఒక్కొక్క విద్యార్థి చదువుకోవడానికి ఎన్ని లక్షలు ఖర్చు అవుతుందో మీకు తెలుసు. ఒక సంవత్సరం ఒక వెయ్యి లక్ష రూపాయలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఓ ఐదేళ్ళు చదువుకోవాలంటే ఐదు లక్షలు ఖర్చు అవుతాయి, పదేళ్ళు చదవాలంటే పది లక్షలు ఖర్చు అవుతుంది. లక్షల మంది విద్యార్థులు, వందల ఉద్యోగాల కోసం లక్షల మంది విద్యార్థులు ఇంత కష్టపడి చదివి ఎగ్జామ్ రాస్తే చివరికి వచ్చిన వాళ్ళు కూడా తృప్తి లేకపోయా. ఇప్పుడు వచ్చిన వాళ్ళు ఏమనుకుంటారు, నాకు వచ్చిన ఉద్యోగాన్ని పోగొట్టిందని చెప్పి వాళ్ళు అనుకుంటారు. దీనికి అంతక కార కారకులు ఎవరో దోషులను ఐడెంటిఫై చేయాలి, శిక్షించాలి. ఇట్లాంటి తిరిగి రియాక్కర్ కాకుండా చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలి. తక్షణమే తక్షణమే ఏ డిపార్ట్మెంట్లలో అయితే నువ్వు అన్నావు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతాను, ఆనాటి ప్రభుత్వం వేసినటువంటి నోటిఫికేషన్లకు మాత్రమే నువ్వు ఉద్యోగాలు భర్తీ చేస్తున్నావు తప్ప కొత్త నోటిఫికేషన్ తక్కువ తక్కువ. నేను ఒకటే అంటున్నా, తక్షణమే ఎప్పటికప్పుడు మీరు అన్నారు ఉద్యోగ క్యాలెండర్నే మేము విడుదల చేస్తా అని చెప్పిండ్రు. ఎక్కడ పోయింది నీ ఉద్యోగ క్యాలెండర్? టీచర్లలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎన్ని ఖాళీలు ఉన్నాయి? డిపార్ట్మెంట్ వరకు తీ, ఎక్కడ పోయినా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు తప్ప ఏమి లేదు. ఇంకా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు కూడా ఎనిమిది నెలలుగా ఎయిట్ మంత్స్ నుంచి జీతం వత్తలేట. గెస్ట్ లెక్చరర్ మీకు దోస్తులు ఉంటారు, గెస్ట్ లెక్చరర్ ఆరు నెలలు అవుతుంది, ఇంకా గెస్ట్ లెక్చరర్స్ కూడా జీతాలు లేవు. నేను అసెంబ్లీలో లాస్ట్లో మాట్లాడిన పాపం, అరే పన్నెండు నెలల జీతాలు ఇవ్వండి, ఎనిమిది నెలల జీతం పెట్టిస్తారు, పది నెలల జీతం పెట్టిస్తారు, ఆటోమేటిక్ రెండు వేలు కావాలి, పన్నెండు నెలల జీతం ఇవ్వాలని చెప్పి అప్పుడు కొట్లాడినా.
ఇల్లు కిరాయి పన్నెండు నెలలకి ఇస్తాడు కానీ ఎనిమిది నెలలకి ఇస్తాడా? స్కూల్ ఫీజులు పన్నెండు నెలలకు ఉంటుంది కానీ ఎనిమిది నెలలకు ఉంటుందా? బువ్వ పన్నెండు నెలలు తింటాం కానీ ఎనిమిది నెలలు తింటామా? ఏమన్నా ఆలోచన ఉంటుందా? అరే ఎంత దుర్మార్గం అంటే అంటే ఎట్లా కథం పట్టాలి? వీళ్ళంతా నిరుద్యోగ యువకులు కదా, మన బిడ్డలు కదా, వీళ్ళు చదువుకున్న బిడ్డలు కదా. నీ కాలేజీలలో లెక్చరర్గా పనిచేస్తున్న వాళ్ళు, నీ పిల్లలకు చదువు చెప్పేవాళ్ళు, జ్ఞానం అందించేవాళ్ళు, ఏం ఆలోచిస్తావు నువ్వు? ఇంకా గెస్ట్ లెక్చరర్స్కి పన్నెండు నెలల జీతం ఏంటి ఇయ్యవు? ఆనాడు ప్రభుత్వం ఇయ్యలే, మీరు ఇయ్యలేదు. ఇవాళ ఎనిమిది నెలలు అవుతుందట జీతాలు రాక, ఎట్లా బతకాలి మరి వాళ్ళు? నేను ఎంపీ ఉంటేనే ఎమ్మెల్యే ఉంటేనే నా జీతం పడదని చెప్పి అడుగుతాను నేను. ఎంపీ ఉండగా ఎమ్మెల్యే ఉండగా ఒకటో తారీఖు రెండో తారీఖు వెంటనే నా జీతం పడదని అడుగుతాను నేను, ఎందుకంటే నాకు ఇతరత్ర ఖర్చు జీతాలు ఇచ్చే ఉంటుంది కాబట్టి. కానీ నేను ఒక ఎంపీగా ఎమ్మెల్యేగా ఫస్ట్ వీక్లో జీతం పడకపోతే గిలగిల కొట్టుకుంటా కదా. నా గెస్ట్ లెక్చరర్, నా అవుట్సోర్సింగ్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో పనిచేసేటోళ్ళు, నా అవుట్సోర్సింగ్ ఆరోగ్య శాఖలో పనిచేసేటోళ్ళు, వాళ్ళ బతికేం కావాలి చెప్పండి? వాళ్ళ జీతం ఎంత? పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు. గవి కూడా చక్కగా అయిపోతుంది.